భద్రాచలపట్నంలో ప్రజాధనాన్ని వృధా చేస్తూ జనావాసాలు లేని చోట సిసి రోడ్లు నిర్మించడం పట్ల సిపిఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చే విధంగా అధికారులు నిధులు దుర్వినియోగం చేస్తున్నారన్నారు. గత నెలలో నిర్వహించిన పాదయాత్రలో ఈ విషయాన్ని వెలికి తీసినట్లుగా గుర్తు చేశారు. అశోక్ నగర్ కొత్త కాలనీ ఇండస్ట్రీ ఏరియాలో సుమారుగా ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డు వద్ద ఆందోళన చేపట్టి సాక్ష్యాలు చూపించారు. ఈ అన్యాయంపై విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
దుర్వినియోగంపై విచారణ, ప్రభుత్వ దుర్వినియోగంపై నిత్య విచారణ, ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై విచారణ, ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై విచారణ. ప్రజల నివాస ప్రాంతాల్లో రోడ్లు, ప్రజలు నివసించే ప్రాంతాల్లో అవసరమైన చోట్ల రోడ్లు, ప్రజలు నివసించే ప్రాంతాల్లో అవసరమైన చోట్ల రోడ్లు.
ఈ కంకర పడాలబ్బా.
ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై విచారణ, ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై విచారణ. రియల్ ఎస్టేట్ల కోసం వేసిన రోడ్లపై విచారణ, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం వేసిన రోడ్లపై విచారణ. నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజాప్రతినిధులు అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజాప్రతినిధులు అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రజాప్రతినిధులు అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్.